ఈరోజు పెంటపాడు గ్రామంలో శ్రీ పెంట్లమ్మ గ్రామ దేవతలు శ్రీ పెంట్లమ్మ తల్లి, శ్రీ కొర్లపాటి ఎంకమ్మ తల్లి అమ్మవార్లకి మొదటి సేవ ఈరోజు నిర్వహిస్తున్నాం. ఈ సేవా కార్యక్రమంలో మనం జాతర 7 సంవత్సరాలకు ఒకసారి ఉంటుంది. అలాగే మనం 3 సేవలు చేయాలి. మూడో సంవత్సరం మొదటి సేవ, ఐదో సంవత్సరం రెండో సేవ, మూడో సేవ ఏడో సంవత్సరం చేసి ఆ తర్వాత జాతర చేస్తాం. ఇది ఆనవాయిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి మా పెద్దలందరూ మాకు అప్పచెప్పిన కార్యక్రమం. ఇలా మేము కూడా మా కమిటీ వంశపారపర్యంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తున్నాం. అలాగే ఉదయం పొద్దున్న 6:30 నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. తదనంతరం మన పూర్వం అసలు అమ్మవారిని తీసుకొచ్చిన అయ్యవార్లు ఆ వారితో మొదటి పూజ చేయించడం ఆనవాయితీ. వాళ్ళని పొద్దున్న మొదటి పూజ చేయించి అమ్మవారికి సరివిడి పానకాలు, నూతన వస్త్రాలు వాళ్ళతో సమర్పించి తర్వాత సామ విశ్వనాథం గారు పుట్టింటి వారు, అట్టింటి వారు ఇక్కడ అందరూ వచ్చి అమ్మవారికి సేరా సారీ పెట్టుకుని అలాగే కొబ్బరికాయలు పొగాగట్ట వేసుకుని అమ్మవారికి పల్లకీ సేవ ఎక్కించి ప్రారంభమవుతుంది. తదనంతరం 8 గంటలకి అమ్మవారు 8:30 రాత్రి అమ్మవారు పూరుగుడి వద్దకు చేరుకుని అక్కడ 10 గంటల దాకా ఈ బృంద ఈ పూజా కార్యక్రమం నిర్వహించి తదనంతరం 10 గంటలకి గ్రామోత్సవం, గ్రామ పొలిమేరల గుండా అమ్మవారికి గ్రామ పొలిమేరల గుండా పల్లకి ఉత్సవం జరుగుతుంది. ఈ పల్లకి ఉత్సవం రేపు ఉదయం 10 గంటల దాకా కార్యక్రమం జరిగి తదనంతరం అమ్మవారిని మళ్ళీ యథాస్థానంలో పూరుగుడిలో ప్రవేశపెడతాం. అక్కడితో ఈ సేవా కార్యక్రమం పూర్తవుతుంది. జై పెంట్లమ్మ తల్లి.